Welcome to Star nine News.
Chittoor జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగర మండలంలోని ఆర్కేఎస్ఆర్ ప్రభుత్వ ఉన్నత పాఠశాల నందు ఈరోజు ఘనంగా అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంపీడీఓ చంద్రమౌళి, మండల స్పెషల్ ఆఫీసర్ ప్రత్యేక అధికారి, అటవీ పాలనాధికారి వెంకట సుబ్బయ్య మాట్లాడుతూ దేశ ప్రజలు ఆరోగ్యంగా ఉండాలని కేంద్ర ప్రభుత్వం తీసుకున్న మహోన్నతమైన ఆలోచనలకు ప్రతి ఒక్కరిని భాగస్వామ్యులను చేస్తూ ప్రశాంతమైన జీవనాన్ని సాగించాలనే దిశగా విద్యార్థుల్లో తేజు వంతులను చేస్తున్న ఈ రోజు పదకొండవ అంతర్జాతీయ దినోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా కూటమి ప్రభుత్వ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu naidu, ఉప ముఖ్యమంత్రి pwankalyan ధన్యవాదాలు తెలియజేశారు. ఇక అనంతరం స్కూల్ కమిటీ చైర్మన్ షేక్ సందాని మాట్లాడుతూ యోగా శరీర ఆరోగ్యానికి, మానసిక ప్రశాంతతకు శక్తిని పెంచుతుంది, జీవన శైలిలో సమతుల్యతను ఏర్పరుస్తుంది. మనందరం యోగాను జీవనంలో భాగం చేసుకుని ఆరోగ్యంగా ఉండాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ చంద్రమౌళి, మండల స్పెషల్ ఆఫీసర్ మూర్తి, అడవి పాలనా అధికారి Venkata Subbaiah, H M Koteswararao, committee chairman Sheikh Sheikh Sandani, yoga శిక్షకులు పీడీలు మాండయ్య, అరుణ, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
జూమ్ కారం సౌండ్, తుమ్మెద ఈగ ఏ విధంగా చేస్తే ఆ విధంగా చేయాలి. ఫిఫ్త్ రిపిటేషన్, గాలి పీల్చుకోండి. ట్విన్స్ బ్రదర్స్ చక్కగా కూర్చో.
గుజరాత్లో దాదాపుగా ఒక టూ ల్యాక్స్తో యోగా చేసి రికార్డ్ అయింది ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్. సో ఇప్పుడు మన యోగాంధ్రాలో కార్యక్రమంలో భాగంగా దాదాపుగా ఒకటిన్నర కోటి నుంచి రెండు కోట్ల వరకు, అంటే ఎంత హ్యూజ్ పర్సన్స్, రెండు లక్షలు ఎక్కడ, రెండు కోట్లు ఎక్కడ, ఇంతమంది ఈరోజు యోగాలో పార్టిసిపేట్ చేస్తున్నారు.
సో ఇది చాలా గొప్ప విషయం. అలానే మన మోడీ సారు రెండు వేల పద్నాలుగులో ఎలక్షన్స్లో గెలిచిన వెంటనే ఈ యొక్క అంశాన్ని యోగా డేని అంతర్జాతీయ యోగా డేగా ఐక్యరాజ్య సమితిలో ప్రవేశపెట్టారు. సో ఐక్యరాజ్య సమితిలో ప్రవేశపెట్టాలంటేనే చాలా గొప్ప విషయం. ఏది యాక్సెప్ట్ are reject, reject అనేది యాక్సెప్ట్ అనేది తర్వాత విషయం. అక్కడ ఒక అంశాన్ని ప్రవేశపెట్టాలంటే చాలా గొప్ప విషయం. దాదాపుగా నూట తొంభై మూడు కంట్రీస్లో నూట డెబ్బై ఐదు కంట్రీస్ యోగా డేకి ఓటు ఓటు అనేది వేశాయి. సో ఎంత గొప్ప విషయం, నూట డెబ్బై ఐదు కంట్రీస్ సపోర్ట్ చేశాయంటే. సో ఇది చాలా గొప్ప విషయం. అలానే జూన్ ఇరవై ఒకటి ఈ రోజునే ఎందుకు యోగా డేగా మనం జరుపుకుంటున్నామంటే, ఉత్తరార్ధగోళంలో ఈరోజు వెలుగు అంటే డే అనేది ఎక్కువగా ఉంటుంది. సూర్యుడు ఉదయించినప్పటి నుంచి అస్తమించే వరకు ఎక్కువగా సమయం అనేది ఉంటుంది కాబట్టి ఈ ఉత్తరార్ధగోళంలో జూన్ ఇరవై ఒకటిన దీనికి ఒక ప్రత్యేకత ఉంది కాబట్టి ఈ జూన్ ఇరవై ఒకటిన మనము యోగా అనేది జరుపుకుంటున్నాం. సో ఇది ఇక్కడితో ఆగకుండా మీరందరూ కూడా ప్రతిరోజు లేచిన వెంటనే యోగా అనేది మినిమం చిన్న చిన్న ఆసనాలు, ప్రాణాయామం, ఇంతకుముందు చెప్పినటువంటి సారు జూమ్కారం, ఇలాంటివి చేస్తే మన హెల్త్కి చాలా మంచిది. సో అందరూ కూడా కంటిన్యూ చేయమని.
ఈ యోగా డే ఈ ప్రతినిత్యము మన జీవితంలో ఒక భాగం చేసుకొని ఉదయంనే లేచిన వెంటనే ఒక గంట ఈ ప్రాణాయామం చేసిన సో మనకు ప్రతి ఒక్కటి ఫార్టీ ఇయర్స్ అబవ్ అవుతూనే ప్రతి ఒక్కరికి ఆరోగ్య సమస్యలు తలెత్తున్నాయి. రా ఈ టైంలో వాటంటిని కొంత కంట్రోల్ చేసుకునే దానికి ప్రతి ఒక్కరు ఈ సాధన అనేది చేసిన సో చాలా వరకు మనకు ఉపయోగంగా ఉంటుంది. ఈ యొక్క మంచి ప్రోగ్రాం నిర్వహించినటువంటి యాజమాన్యానికి అందరికీ నా హార్దిక శుభాకాంక్షలు.
అందించినందుకు ముఖ్యంగా స్పెషల్ thanks మన పీఈటీ మాండవ్య గారికి. ఎందుకంటే <clears throat> ప్రతిరోజు పిల్లలంగా వ్యాయామం నేర్పిస్తూ చాలామంది ప్రేమతో తల్లిదండ్రులు కొద్దిగా ఎక్కువ హెవీ వెయిట్ కూడా చేసి ఉంటారు పిల్లల్ని. చాలామంది ఈ వన్ ఇయర్గా నేను గమనించాను, చాలా వెయిట్ లాస్ అయ్యి చాలా స్లిమ్గా చాలా బాగున్నారు. దీనికి నేను ఒక పది నుంచి ఇరవై మంది పిల్లల్ని కూడా అడిగాను, ఏమ్రా అంటే ప్రతి ఒక్క రోజు సార్ వ్యాయామం స్పెషల్గా ఇంట్రెస్ట్ తీసుకుని చేయించినందుకు నేను కమిటీ తరఫున మాండవ్య సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంత మంచి ప్రోగ్రాం అరేంజ్ చేసినందుకు వారి విలువైన సమయం కేటాయించి ఎంపీడీఓ గారు కానీ, ఫారెస్ట్ రేంజర్ కానీ, స్పెషల్ ఆఫీసర్ గారు కానీ ఇక్కడ విచ్చేసినందుకు స్కూల్ కమిటీ తరఫున.